మొత్తానికి తన స్ట్రాటజీ వచ్చినప్పటికి మార్చుకుంది. భరణి గారు ఆపాడికి కూడా కూల్గా నడుగుతున్నారు. అలా కాదండి, భరణి గారు ఏంటంటే విలువలు వేస్తే నేను ఎందుకన్నా అంటే, భరణి గారు ఏం చేశారంటే అలా కాదు, ప్రతిసారి ఇట్టుండి చెప్తున్నాం కదా, అట్నుండి సార్ చెప్దామా అనేటప్పుడు మధ్యలో కూర్చున్న డెమాన్ వచ్చేసి వెనక్కి వెళ్ళిపోవడం. వెనక్కి వెళ్ళిపోతే సుమన్ చాలా తెలివిగా ఆడుతుంటాడు ఒక్కోసారి, నేను వెనక్కి వెళ్ళిపోతే అంతకన్నా వెనక్కి వెళ్ళిపోయాడు. తనూజ్ ఎందుకంటే అంత సిర్ర లేచి వెళ్ళిపోవడం. ఓకే వదిలేసండి. మొత్తానికి ఏదంటే అక్కడేమో భరణి గారిని టార్గెట్ చేశారు. చివరికి వచ్చినప్పుడు భరణి గారికి పక్కకు వచ్చింది ఆమె సంజన తనూజ. ఏం భరణి గారి కన్నా ముందు నిల్చోవాలి కదా, మళ్ళీ భయము. భరణి గారు వచ్చేసి నేను ఎమాన్యుల్, ఆయన ఒకటే మాట మీద నిల్చున్నాడు ఎమాన్యుల్ అని. అప్పుడు ఈమె సంజన అని పేరు సేఫ్ గేమ్ ఆడింది. ఎందుకు ఆ టార్గెట్? సరే ఏదో మొత్తానికి ఏంటంటే భరణి గారు అవాయిడ్ అయిపోయారు ఆట నుండి. భరణి గారు ఆట నుండి అవాయిడ్ అయిపోయారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలంటే భరణి గారు ఒకటే మాట మీద నిల్చున్నారు, టాప్ 1లో ఉన్నోళ్ళు తీస్తావు కదా, నేను టాప్ 1లో ఉన్నప్పుడు నన్ను గస్సారు తీశారు, ఇప్పుడు నేను టాప్ 1లో లేను కదా, కింద ఉన్నాను కదా, కాబట్టి టార్గెట్ ఎవరు అంటే చెప్పట్లేదే, నువ్వు చెప్పావు కదా టాప్ 1లో ఉన్నాను తీస్తాను కదా, ఇప్పుడు నువ్వు టాప్ 1లోకి వచ్చావు కదా, నీ పేరు అందరు చెప్పాలి కదా. టాప్ 1 నా స్ట్రాటజీ ఏంటంటే టాప్ 1లో ఉన్నాను తీస్తాను అని మన కళ్యాణ్ అన్నాడు కదా, మరి ఇప్పుడు ఏమైంది పడాల కళ్యాణ్కి? ఏమైంది? టాప్ 1లో ఉన్న తీయాలి కదా, టాప్ 1లో ఉన్న వాళ్ళు తీయాలన్నప్పటికీ అదే మన పిఆర్లకు అడుగుతున్నాను నేను, టాప్ 1లో ఉన్న వాళ్ళు తీయాలంటే ఇప్పుడు టాప్ 1 అంటే ఇక్కడ ఏమైందంటే ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వకూడదు. ఆడండి, ఒక స్ట్రాటజీగా ఆడుతున్నామండి, లేదండి నేను గెలాలి, నేను గెలాలి, నా ముందు ఎవరున్నా సరే, కన్న కూతురున్నా సరే, కన్న తండ్రి ఉన్నా నేను యుద్ధం చేస్తాను, నేను గెలుస్తాను. భరణి గారి విషయం డేంజర్ జోన్లో ఉంది, కానీ నిన్న మొన్న ఆయన విలువలే ఆస్తిగా నిలబడి ఎథిక్స్ని కోల్పోలేదు కాబట్టి డెఫినెట్గా జనాలు చూస్తున్నారు.